హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో నిమ్మకాయ ఊరగాయని రెండు విధాలుగా ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తున్నానండి. ఈ రెండు విధాలుగా నిమ్మకాయ ఊరగాయని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి, వీటికి కావలసిన పదార్థాలు ఏంటి, తయారు చేసుకునే విధానం ఏంటో తెలుసుకుందామా? చూసారా, ఒకటి ఎల్లో కలర్ అలాగే ఒకటి రెడ్ కలర్లో ఉంది. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇక్కడ నేను ఒక ఇరవై నిమ్ పది పదిహేను నిమ్మపూలు తీసుకున్నానండి. ఈ నిమ్మపూలని కడిగి మంచిగా పొడి గుడ్డతో తుడిచి ఆ ఫ్యాన్ కింద ఆరబెట్టి అప్పుడు పెట్టుకున్నాను. ఒక రెండు టీ స్పూన్లు ఉప్పు, రుచికి సరిపడే పసుపు తీసుకున్నాను. అలాగే రుచికి సరిపడే ఉప్పు తీసుకున్నానండి. ఇవి ఓకేనా. ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకున్నాను. ఈ బౌల్కి మాత్రం ఎటువంటి తడి ఉండకూడదండి. తడి ఉండకుండా పొడి గుడ్డతో తుడిచిపెట్టి ఆ ఫ్యాన్ కింద ఆరబెట్టి తర్వాత బౌల్ తీసుకున్నాను. ఇందులో మామూలుగా ఒక వన్ టీ స్పూన్ ఉప్పు వేశాను. ఇక్కడ చూడండి, నేను నిమ్మ దబ్బలని ఇలా రౌండ్గా కట్ చేసుకుంటున్నాను. ఇలా రౌండ్గా మూడు భాగాలుగా ఈ నిమ్మ దబ్బల్ని మనం కట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ చూసారు కదా, అడ్డంగా కాలకుండా నిలువుగా కట్ చేసి పెట్టుకోవాలి ఈ నిమ్మ దబ్బలని. ఓకేనా గాయస్, ఈ నిమ్మ దబ్బలకి ఎటువంటి చెమ్మ అనేది ఉండకూడదు. వాష్ చేసి తర్వాత తుడిచి ఫ్యాన్ కింద ఆరబెట్టి పెట్టుకోవాలి. ఇలా నిలువుగా నిమ్మ దబ్బలన్నిటిని మనము కోసి పెట్టుకోవాలి. ఓకేనా గాయస్. అలాగే ఇక్కడ నేను ఒక మూడు నిమ్మకాయలను పక్కన తీసి పెట్టుకున్నాను. ఇవి నిమ్మరసం పిండుకుందాం. ఓకేనా గాయస్. ఇక్కడ చూడండి, నేను ఈ నిమ్మకాయ దబ్బల్లో కోసి పెట్టుకున్న ఈ నిమ్మకాయ దబ్బల్లో మిగిలిన ఒక మూడు కాయలు ఎక్స్ట్రా తీసుకొని ఇలా నిమ్మరసాన్ని పిండుకుంటున్నాను. ఓకేనా గాయస్, ఇలా నిమ్మరసాన్ని మనము పిండి పెట్టుకోవాలి. చూసారా, ఈ విధంగా నిమ్మరసాన్ని పిండి పెట్టుకోవాలి. ఇందులో నేను ఒకటిన్నర టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. అలాగే ఇక్కడ నేను సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. చూసారా గాయస్, ఇక్కడ నేను రుచికి ఊరగాయలు అనేది ఉప్పు అనేది చాలా ఎక్కువగా పడుతుంది. అందుకే నేను ఇందులో ఒక నాలుగైదు టీ స్పూన్ల సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ ఉప్పు, సాల్టు, నిమ్మరసం బాగా మిక్స్ అయ్యేలా మనము మిక్స్ చేసేసుకుందాం. చూసారా, ఈ విధంగా మనము నిమ్మ దబ్బలన్నిటినీ ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఆల్రెడీ నిమ్మరసం వేస్తున్నాం కాబట్టి నిమ్మ దబ్బలు మంచిగా ఊరుతాయి. ఓకేనా గాయస్, ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. చూసారా గాయస్, ఈ విధంగా మనము నిమ్మ దబ్బలన్నీ ఉప్పు పసుపులో బాగా మిక్స్ చేసేసుకొని వీటిని మనం ఊరబెడతాం. ఓకేనా గాయస్, ఇక్కడ చూడండి, ఈ విధంగా నేను కలుపుతున్నాను. ఇక్కడ మీరు ఒక ప్లాస్టిక్ కంటైనర్ లేదా గ్లాస్ కంటైనర్గా తీసుకోండి. ఆ యొక్క బాక్స్లో ఎటువంటి చెమ్మ లేకుండా బాగా తుడిచి ఆరబెట్టి పెట్టండి. ఆరబెట్టిన ఈ బాక్స్లో ఈ యొక్క నిమ్మకాయ ఊరగాయని ఇది వేసేసుకోండి. ఇలా మిక్స్ చేసి పెట్టుకోండి. ఇలా ఇంచుమించు ఒక పది రోజుల పాటు ఈ ఊరగాయని ఊరబెట్టండి.
రెండు రోజులకు ఒకసారి లేదా మూడు రోజులకు ఒకసారి మధ్య మధ్యలో ఇలా తీసి కలుపుతూ ఉండండి. ఇలా కొంచెం గాలి తగల తగలడం వల్ల ఊరగాయలో బూజు పట్టదు. చూసారా, నేను మూడు రోజుల తర్వాత తీస్తే నాకు కొంచెం మంచిగా ఊరింది. చూసారా గాయస్, ఈ విధంగా ఊరాలి. ఇంకా నాకు ఊరగాయ అనేది ఇంకా ఊరాలి. ఈ ఊరగాయని నేను పది రోజుల పాటు అలాగే పెట్టేశాను. పది రోజుల తర్వాత ఈ ఊరగాయని తీసి చూస్తే ఇలా ఊరగాయ దబ్బ, I mean నిమ్మకాయ దబ్బ అనేది ఊరిపోయి ఉంది. ఇప్పుడు మనం పోపు వేసుకుందాం. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కడాయిలో చెమ్మ లేకుండా హీట్ చేసి పెట్టుకున్నాను. ఈ కడాయిలో నేను హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకుంటున్నాను. మెంతులు అనేది హాఫ్ టీ స్పూనే సరిపోతాయండి, ఎక్కువ వద్దు. ఎక్కువ వేస్తే చేదు వస్తుంది. వీటిని లైట్ అండ్ బ్రౌన్ షేడ్ కలర్లో వచ్చేంత వరకు ఈ మెంతుల్ని మనం ఫ్రై చేసుకుందాం. అలాగే ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకుందాం. ఈ ఆవాల్ని కూడా మనము ఫ్రై చేసేసుకుందాం. ఓకేనా గాయస్, చూసారా, ఈ ఆవాలు చిటపటమనేలా మనము ఫ్రై చేసుకోవాలి. ఇందులో నేను వన్ టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. ఈ జీలకర్ర కూడా లైట్ అండ్ బ్రౌన్ షేడ్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసేసుకుందాం. ఇక్కడ ఈ ఆవాలు, మెంతులు, జీలకర్ర అనేది light and brown shade colour వచ్చేంత వరకు ఇక్కడ నేను ఫ్రై చేసుకుంటున్నాను. వీటిని మనం స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకున్నాయి. ఇవి ఫ్రై అయిపోయాయి. ఇవి చల్లారిపోయినాయి. వీటిని మనం మిక్సీ పట్టి పౌడర్ చేసి పక్కన పెట్టుకుందాం. ఓకేనా గాయస్, అవి చల్లారే లోపల మనం పోపు వేసుకున్నాం. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్నాం. కడాయిని హీట్ చేసుకుందాం. ఇందులో ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక ఏడు ఆరు ఏడు టీ స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. ఈ ఆయిల్ని మనం హీట్ చేసుకుందాం. ఓకేనా గాయస్, ఆయిల్ హీట్ అయింది. ఇందులో నేను పోపు దినుసులు వేస్తున్నాను. హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ పచ్చెనగపప్పు, వన్ టీ స్పూన్ మినపప్పు వేస్తున్నాను. వీటిని మనం లైట్ అండ్ బ్రౌన్ షేడ్ కలర్ వచ్చేంత వరకు మనం వీటిని ఫ్రై చేసేసుకున్నాం గాయస్. చూసారా, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో నేను కరివేపాకు వేస్తున్నాను. ఒక రెండు రెమ్మల కరివేపాకు, అలాగే ఒక పెద్ద మిర్చిని రెండు తీసుకొని, ఎండుమిర్చిని రెండు తీసుకొని ఇలా తుంచుకొని వేసుకుంటున్నాను. వీటిని మనం ఫ్రై చేసుకుందాం. ఓకేనా గాయస్, చూసారా, ఈ పోపు మొత్తం మంచిగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై చేసుకుందాం. అలాగే ఇక్కడ నేను చిటికెడు ఇంగువ వేస్తున్నాను. ఇంగువ వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అందుకే చిటికెడు ఇంగువ అనేది వేస్తున్నాను ఈ ఆయిల్లో. ఈ విధంగా ఈ పోపు మొత్తం బాగా పచ్చనగపప్పు, మినపప్పు బాగా ఫ్రై అయ్యేంత వరకు మనం వీటిని ఫ్రై చేసేసుకుందాం. చూసారా గాయస్, ఈ విధంగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా అయిపోయింది. ఇట్లా ఫ్రై అయిపోయి నేను స్టవ్ కింద ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఈ పోపుని మనం చల్లార పెట్టేసుకుందాం.
ఈ నిమ్మకాయ ఊరగాయని ఇలా అయినా పెట్టుకోవచ్చు, లేదా మనము కారం, పోపు, ఆవ పొడి అన్నీ మిక్స్ చేసుకోవచ్చు. నేను ఇలానే ఉండిచ్చున్నాను. అలాగే ఆవ పొడిని కూడా నేను మిక్స్ చేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడే కారం ఒక ఐదారు టీ స్పూన్ల కారాన్ని కూడా నేను మిక్స్ చేస్తున్నాను గాయస్. చూసారా, ఈ విధంగా నేను ఈ ఆవ పొడి అలాగే కారాన్ని కూడా మిక్స్ చేసేసి పెట్టుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి గాయస్. ఇక్కడ చూడండి గాయస్, పోపు అనేది నేను చల్లారి పెట్టుకున్నాను. చల్లారి పెట్టుకున్న ఈ పోపులో ఆల్రెడీ కారం కలిపిన ఈ ఊరగాయని మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ నా కడాయి బాక్స్ అనేది చిన్నగా ఉంది, అందుకే ఈ యొక్క పోపు ఆయిల్లో నేను మిక్స్ చేసేసుకుంటున్నాను. ఓకేనా గాయస్, చూసారా, ఈ విధంగా పోపు ఆయిల్లో ఈ నిమ్మకాయ ఊరగాయ మొత్తాన్ని నేను మిక్స్ చేసేసుకుంటున్నాను. బాగా గట్టిగా కలపకండి, ఆల్రెడీ ఆ ఊరగాయ అనేది ఊరిపోయి ఉంది కదా, అందుకే లైట్గా అనేది ప్రెస్ చేసి కలుపుకోండి. మీరు మేమైతే ఊరిన తర్వాత కలిపాము. మీరు ఊరక ముందే అంటే ఉప్పు పసుపు వేసినప్పుడే పోపు కూడా వేసి మిక్స్ చేసేసి పెట్టుకోవచ్చు. అలా అయినా పెట్టుకోవచ్చు, ఇలా అయినా చేసుకోవచ్చు. ఓకేనా గాయస్, ఈ విధంగా మిక్స్ చేసి పక్కన పెట్టుకుందాం. చూసారా గాయస్, మిక్స్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంది. రెండు రోజుల తర్వాత ఆయిల్ అంతా పైకి అనేది తేలిపోతుంది. ఓకేనా గాయస్, ఇక్కడ చూడండి నిమ్మకాయ ఊరగాయ అనేది నాకు రెడీ అయిపోయింది. ఈ విధంగా కారం వేసి పోపు వేసైనా మిక్స్ చేసుకోవచ్చు, లేకపోతే నార్మల్గా అయినా ఉంచుకోవచ్చు. పోపు కారం వేసేది రైస్లో కలుపుకోవచ్చు. ఇలాగ ఎల్లో కలర్లో ఉన్న ఊరగాయ మాత్రం, ఫస్ట్ రకం ఊరగాయ మాత్రం పెరుగన్నంలోకి కరెక్ట్గా సరిపోతుంది. ఇంతే గాయస్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం B.v.lakshmi vlogsని వాచ్ చేయండి గాయస్. రెండు రకాల ఊరగాయలు ready. Bye bye guys, thank you for watching my channel.